నెక్స్ట్ టైం మీరు వంకాయతో కర్రీ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఒక్కసారి ఇలా ఫ్రై చేయండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఖచ్చితంగా మీరు మళ్ళీ వంకాయ కర్రీని ఇలాగే తయారు చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు ఇలాంటి కర్రీ మనం ప్రిపేర్ చేసి పెట్టామంటే మన ఆతిథ్యాన్ని అస్సలు మర్చిపోలేరండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా సింపుల్. ఇక పప్పు సాంబార్లోకి నంచుకోవడానికి సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, సింపుల్ అండ్ టేస్టీ ఈ వంకాయ ఫ్రైని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల దాకా ధనియాలను తీసుకొని లో ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. ధనియాలు బాగా వేగిన తర్వాత ఇందులోకి 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్కని, అలాగే తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసేసుకోండి. కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఈ ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లో మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చిని కూడా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి 3 ఇంచుల కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 స్పూన్ జీలకర్రని, 2 స్పూన్ల దాకా నువ్వుల్ని తీసుకోండి. ఇక్కడ నేను నల్ల నువ్వుల్ని వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చండి. ఏవైనా సరే నువ్వుల్ని 2 స్పూన్లు వేసేసుకోండి. ఇవంతా కూడా లో ఫ్లేమ్లో చిటపట్లాడేంత వరకు వేయించండి. మనకి జీలకర్ర నువ్వులు అనేది చిటపట్లాడుతూ సౌండ్ వచ్చిందనుకోండి, అప్పుడు స్టవ్ ఆపేసేసి స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును, చిటికెడు పసుపును, అలాగే ఇందులోకి 10 దాకా వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలకు పొట్టు తీయకోకుండా వేయండి. పొట్టు తీసి వేసాము అంటే ఈ మసాలా అంతా కూడా మెత్తగా పచ్చడిలాగా తయారైపోతుంది. మనకి పొడి పొడిగా ఉండాలి కాబట్టి పొట్టు తీయకోకుండా వేసి మరొకసారి కచ్చాపచ్చా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కోసం లేత వంకాయలు తీసుకోండి. అప్పుడు మనకి vankaya fry అనేది చాలా చాలా బాగా ఉంటుంది. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. మామూలుగా మనం మసాలా గుత్తి వంకాయ కర్రీకి అయితే 4 ముక్కలుగా కట్ చేసుకుంటాం. కానీ ఇక్కడ అలా కాదండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాం. దాదాపు 8 ముక్కలుగా ఉంటాయన్నమాట. ఇలా చాలా లేయర్లు ఉన్నాయనుకోండి, మనం ఫ్రై చేసుకునేటప్పుడు అంతా కూడా మంచిగా ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారుగా ఈ విధంగా మనం ఫస్ట్ 4 ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ ప్రతి ముక్కను కూడా 2 ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని వంకాయలన్నింటినీ కూడా పక్కన ఉంచేసేసుకోండి. ఇక్కడ చూడండి, లేత వంకాయలని తీసుకోవాలి. మీకు లేత వంకాయలు ఎలా అనేది తెలుసుకోవాలి అంటే ఏ వంకాయ అయితే కాడ లావుగా ఉంటుందో ఆ వంకాయ మనకి లేత వంకాయ. కాడలు చిన్నగా అయిపోయాయి అంటే అది ముదిరింది అని అర్థం. ఇది గుర్తుపెట్టుకోండి. వంకాయలు తీసుకునేటప్పుడు కాడ లావుగా ఉన్న వంకాయలను తీసుకోండి. అలాగే కాయ కూడా నవ్వురుగా ఉంటుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నూనెను వేసుకొని ఈ వంకాయల్ని వేసేసుకొని అటు ఇటు తిప్పుతూ మూత పెట్టి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా మూత పెట్టడం వల్ల వంకాయ అనేది లోపలి దాకా సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ వాటర్ వేయలేదు, మీరు గమనించారు కదా. ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు నూనెను వేసేసుకుని మూత పెట్టి వంకాయల్ని లో ఫ్లేమ్లో అటు ఇటు టర్న్ చేసేసుకుంటూ మనం ఫ్రై చేసేసుకోవాలి.
ఇలాగే 10 నిమిషాల పాటు మనం మూత పెట్టి అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకున్నామంటే వంకాయలు అనేది మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ నేను 10 నిమిషాలు ఫ్రై చేశాక చూపిస్తున్నా చూడండి, వంకాయలు మనకి బాగా ఫ్రై అయిపోయాయి. ఒక వంకాయని కూడా తీసుకొని చూపిస్తాను. వంకాయ లోపల దాకా ఫ్రై అయిపోతుంది. ఇలా మూత పెట్టి మనం ఫస్ట్ ఫ్రై చేసేసుకోవడం వల్ల వంకాయ లోపల దాకా ఉడికి సాఫ్ట్గా అయిపోతుందండి. మీరు మూత పెట్టుకోకుండా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారనుకోండి, పై లేయర్ మాత్రమే మనకి క్రిస్పీగా అయిపోతుంది. లోపలంతా కూడా వంకాయ పచ్చిగా ఉంటుంది. అందుకని కొద్దిసేపు మనం మూత పెట్టి ఫ్రై చేసుకున్నామంటే లోపల దాకా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా 10 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక తర్వాత మూత తీసేసి మరొక 5 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి పై లేయర్ క్రిస్పీగా అయిపోతుంది అనమాట. ఇంతవరకు మనం లోపల దాకా సాఫ్ట్గా ఉడికించాం. ఇప్పుడు పైన క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మరొక 5 నిమిషాలు ఫ్రై చేసేసుకున్నామంటే వంకాయ పై లేయర్ అంతా కూడా క్రిస్పీగా అయిపోతుంది. చూస్తున్నారుగా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదండి. ఇలా ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, వంకాయలు తినేటప్పుడు ఏ మాత్రం కూడా లోపలంతా ఒగరుగా లేకోకుండా పచ్చిగా లేకోకుండా ఉంటుంది. చూసారుగా ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా పొడిని వేసేసుకోవాలి. ఇక్కడ మీకు స్పైసీకి సరిపడా వేసేసుకోండి. ఈ మసాలా పౌడర్ చేసుకునేటప్పుడు మీకు నువ్వులు వద్దు అనుకుంటే ఆ ప్లేస్లో వేరుశనగ విత్తనాలను కానీ లేదా జీడిపప్పు ముక్కల్ని కానీ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవచ్చండి. ఇందులో ఏది వేసుకున్నా సరే టేస్ట్ అనేది సేమ్ ఉంటుంది. మీరు నువ్వులు వద్దనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా వేరుశనగ విత్తనాలని కానీ జీడిపప్పు పలుకులు కానీ వేసేసుకొని వేయించి గ్రైండ్ చేసేసుకొని ఆ పౌడర్ని కూడా వేసేసుకోవచ్చు. ఆ పౌడర్ వేశాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని మరొక నిమిషం మూత పెట్టి మనం ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, మసాలా అంతా ముక్కలకి బాగా అంటి టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది సైడ్ డిష్గా చాలా చాలా బాగా ఉంటుందండి. డైరెక్ట్గా చపాతీలోకైనా లేదా ఎప్పుడైనా మనం పుల్కాలు చేసుకుంటూ ఉంటాం కదా, పుల్కాల్లోకైనా చాలా చాలా బాగా ఉంటుంది. పప్పు సాంబార్తో కలిపి నంచుకొని తిన్నామనుకోండి, ఇక ఏమీ అక్కర్లేదండి, కడుపు నిండుగా తినేయచ్చు, అంత బాగా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు పప్పు చేసినా సాంబార్ చేసినా ఒక్కసారి ఈ వంకాయని ఫ్రై చేసుకొని తిని చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో. ఇక ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టామంటే మన ఆతిథ్యాన్ని అస్సలు మర్చిపోలేరు. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాలు Suhasini's Kitchenలో చాలా ఉన్నాయి. Thank you for watching.